ఎప్పుడో చెప్పెను బ్రహ్మంగారు, అప్పుడే చెప్పెను వేమన యోగి. భూత భవిష్యత్తు వర్తమాన కాలాలను ఆనాడే బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారి కాలజ్ఞానమే నేటి కలియుగంలో నడుస్తుంది. అందుకు ఉదాహరణ తాజాగా మనం చూస్తున్న కొబ్బరికాయ. కాకినాడ జిల్లా పెదపూడి మండలం కాండ్రేగుల గ్రామానికి చెందిన పంపన సూరిబాబు మంగాయమ్మ దంపతుల ఇంటిలో ఒక కొబ్బరి చెట్టు ఉంది. కొబ్బరి కాయ పడింది. దాంట్లో నీరు కదిపి చూస్తే రావడం లేదు. దీంతో కురుడి కోసం పక్కన పెట్టేస్తారు. రెండు నెలలు అయింది. తీరా చూస్తే అందులోంచి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, ఆరు కాదు, ఏడు మామిడి మొక్కలు వచ్చేసాయి. కొబ్బరిలో మామిడి మొక్కలు ఏమిటని ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు అదే విశేషంగా మారింది. ఇది నిజంగా దైవ మహిమ అంటున్నారు ఆ దంపతులు. పూజలు చేస్తున్నారు. ఇది చూసేందుకు భారీగా తరలి వస్తున్నారు. మీరు కూడా లుక్ వేసేయండి.
తెస్తానండి మీ చేలో అన్నాడు.
ఇలాంటికి వస్తే ఫోన్ చేస్తాను.
ముందు నాది ఓ చోట ఇక్కడే
సరే సార్.
దూషించాలని అంటే ఇక్కడ.